విదేశాలలో పనిచేస్తున్న, పనిచేయడానికి వెళ్తున్న భారతీయ కార్మికులు, నిపుణుల ప్రయోజనాలను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక అడుగు వేస్తుంది. అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాలలో వలసలపై వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో భారత ఉద్యోగులకు మెరుగైన అవకాశాలు, భద్రత కల్పించడంతో పాటు వారు తమ ఉద్యోగ కాలం ముగిశాక తిరిగి స్వదేశానికి వచ్చేలా ప్రోత్సహించేందుకు Overseas Mobility two thousand twenty five ప్రతిపాదించింది. ఈ కొత్త బిల్లు కేవలం వలస విధానంలో మార్పు కాదు, ఆర్థిక దౌత్యంలో కార్మిక శక్తిని ఒక మూల స్తంభంగా మార్చే ప్రయత్నం. ఇప్పటి వరకు అమల్లో ఉన్న నైన్టీన్ ఎయిటీ త్రీ నాటి పాత వలస చట్టం స్థానంలో ఈ కొత్త బిల్లు సమగ్రమైన చట్టపరమైన ఫ్రేమ్ వర్క్ను తీసుకురానుంది. ఇది కేవలం విదేశీ ఉపాధిని సులభతరం చేయడమే కాకుండా ఉద్యోగులు సురక్షితంగా తిరిగి రావడం, స్వదేశంలో వారి పునరేకీకరణకు కూడా భరోసా ఇస్తుంది. ఈ బిల్లు ద్వారా భారత ప్రభుత్వం తమ కార్మికుల వలసలను కేవలం ప్రేక్షక పాత్రకే పరిమితం చేయకుండా వారి ఉద్యోగ నిబంధనలపై ఇతర దేశాలతో చురుగ్గా చర్చలు జరుపుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి భారత కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే యూరప్, ఆసియా, గల్ఫ్ ప్రాంతాల్లోని దాదాపు ఇరవై దేశాలతో కార్మిక మొబిలిటీ ఒప్పందాలు కుదుర్చుకుంది. అభివృద్ధి చెందిన దేశాలలో జనాభా తగ్గి కార్మికుల కొరత ఏర్పడుతుంటే భారత్ వంటి దేశాల్లో స్థిరమైన జనాభా ఉన్న ఉద్యోగాల కొరత ఉంది. అందుకే భారత్ తన నైపుణ్యాలను ఒక నిర్ణీత కాల పరిమితిలో ఎగుమతి చేసే మార్గాన్ని ఎంచుకుంది అని సమాచారం. భారత్ అతిపెద్ద ఆస్తి ఇరవై ఐదు ఏళ్ల లోపు వయసున్న అరవై కోట్లకు పైగా యువత. కాగా అభివృద్ధి చెందిన దేశాలు తీవ్రమైన కార్మికుల కొరతను ఎదుర్కొంటున్నాయి. బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ అధ్యయనం ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు కోట్ల మంది కార్మికుల కొరత ఏర్పడనుంది. ఈ నేపథ్యంలో జర్మనీ, జపాన్ వంటి దేశాలు భారతీయ కార్మికుల కోసం చురుగ్గా ప్రయత్నిస్తున్నాయి. ఇప్పటికే భారత్ కుదుర్చుకుంటున్న ఒప్పందాలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఉదాహరణకు భారతీయులకే సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం ప్రకారం యూకేలో తాత్కాలికంగా పనిచేస్తున్న భారతీయ ఉద్యోగులు అక్కడి సామాజిక భద్రత చందాలు చెల్లించకుండా మూడేళ్ల పాటు మినహాయింపు పొందారు. దీనివల్ల భారత కంపెనీలకు ఏటా సుమారు నాలుగు వేల కోట్ల ఆదాయం అవుతుందని అంచనా. ప్రతిపాదిత కొత్త బిల్లు వివిధ దేశాల ప్రభుత్వాల మధ్య సమన్వయం పెంచడానికి, అంతర్జాతీయ వలస ఒప్పందాలను పర్యవేక్షించడానికి, డేటా ఆధారిత విధానాలను రూపొందించడానికి దోహదపడుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా విదేశాలకు వెళ్లే భారతీయుల సంక్షేమాన్ని ప్రోత్సహించడానికి, వారి హక్కులను కాపాడడానికి అవసరమైన వ్యవస్థను ఇది బలోపేతం చేయనుందని చెప్పొచ్చు.